అన్నింటినీ హరింపజేస్తూ, సంక్షేమాన్ని కాలరాస్తూ, శాఖాపరమైనటువంటి నిర్ణయాలను కూడా మన కోసం తీసుకోలేని ప్రభుత్వం. మరి అలాంటిది మొన్న డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు రోజు మనమందరం కూడా కాంక్షించి ప్రజాపాలన తీసుకోవడం జరిగింది. మరి ఆ విధంగా తీసుకొచ్చినటువంటి ప్రజాపాలన, ప్రజాపాలనలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మన ఆకాంక్షలకు అనుగుణంగా కేవలం ఆరు నెలల లోపల డిసెంబర్ ఏడున ప్రభుత్వం వస్తే జూన్ ఏడున మన అందరి ఆశలు నెరవేర్చే జీవోలను తీసుకురావడం జరిగింది. మరి ఆ ఆరు నెలల్లో కూడా సుమారు తొంభై ఒక్క రోజు భారత పార్లమెంటుకు సంబంధించిన సాధారణ ఎన్నికల కోడు మార్చి పద్నాలుగు నుంచి జూన్ ఆరవ తారీఖు వరకు అయినా కూడా మన ఉపాధ్యాయ లోకానికి, విద్యా రంగానికి సంక్షేమ దిశగా అడుగులేసినటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు. మరి అలాంటి ప్రభుత్వానికి ఎన్నో ఏళ్ళు పోరాటం చేసినాం మనం. భాషా పండితుల విషయానికి వస్తే రెండు వేల ఐదు చిట్ట చివరి అప్గ్రేడేషన్, ఆ రోజు నుంచి ఈ రోజు ఇరవై నాలుగు అంటే పంతొమ్మిది సంవత్సరాలుగా మనం చేయని పోరాటం లేదు, ఇవ్వని ప్రాతినిధ్యం లేదు, ఇవ్వబడని వినతి పత్రం లేదు. ఎవరూ కరుణించ.